నమస్తే అండి. కఫం, ప్లమ్ ఇది వెరీ డేంజరస్. ప్రతిరోజు ఆర్గాన్స్ ఫ్లమ్ను రిలీజ్ చేస్తాయి. మోషన్ ద్వారా రోజు బయటికి వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళదు. ఎందుకంటే ఎవరూ మంచినీళ్ళు సరిగ్గా తాగరు, ఫైబర్ ఫుడ్ సరిగ్గా తినరు. సంవత్సరాల తరబడి శరీరంలో ఏదో ఒక భాగంలో బ్రెస్ట్, బ్రెయిన్, థైసు, స్టమక్, చేతుల్లో పేరుకుపోయి సర్జరీలు చేయించుకున్న వారు ఎంతోమంది. కఫం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేరు, ఏ విషయం మీద ఫోకస్ చేయలేరు, హార్మోన్స్ మొత్తం డిస్టర్బెన్స్ అవుతాయి. చాలా ఈజీ వేలో క్లియర్ చేసుకోవచ్చు. ఆయుర్వేదిక్ మెడిసిన్ అందుబాటులో ఉంది. కావలసిన వారు seven seven zero two five eight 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 zero six phone నెంబర్కు ఫోన్ చేయండి. కాస్ట్ ఆరు వందల ఇరవై రూపాయలు. Thank you అండి. Universal lifestyle drugless treatment centre.